సో కోల్కతా జూనియర్ డాక్టర్ అత్యాచారం విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. కానీ ఇప్పుడు ఈ రోజు అయితే ప్రజెంట్ సుప్రీంకోర్టులో అయితే ఇప్పుడు తీర్పునివ్వనున్నారు. అంటే సుప్రీంకోర్టులో ఈ రోజు విచారణ చేయనున్నారు. స్వయంగా మన చీఫ్ జస్టిస్ ఇండియన్ చంద్రచూడ్ గారే ఇప్పుడు దీన్ని అయితే విచారించనున్నారు. ఈ రోజే సుప్రీంకోర్టులోనైతే సో ఈ జూనియర్ డాక్టర్ గురించి అయితే మాట్లాడనున్నారు. అయితే ఏం జరుగుతుంది అసలు ఏంటి అనేది అయితే ఇంకా ఎంక్వైరీలు అయితే ఉంది. గత పది పదకొండు రోజుల నుంచి అయితే ఇంకా విచారణ చేస్తూ ఉన్నారు. కానీ ఎలాంటి నిజాలు అవన్నీ అయితే బయటకు రా బయటకైతే రావడం లేదు. కానీ అసలు ఏం జరిగింది ఇంతకు జూనియర్ డాక్టర్కి అసలు ఏం జరిగింది కలకత్తాలో, ఇంతకు అసలు ఎవరు చేశారు ఏంటి అని అంటే సంజయ్ రాయ్ అనేది చేసినట్టయితే ఒప్పుకున్నాడు. ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు ఏం చేసుకున్నా నేను రెడీ, మీరు ఉరి తీస్తారా తీయండి అంటూ అయితే చెప్పనున్నారు. కానీ సంజయ్ రాయ్తో పాటు ఇంకా పది మంది వరకు కూడా పెద్ద పెద్ద హ్యాండ్స్ కూడా ఇందులో అయితే ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. కానీ వాళ్ళని బయటకు రాకపోవడం, ఆయన సంజయ్ ఈ సంజయ్ రాయ్ ఎవరైతే ఉంటారో నిందితుడు ఇతనే కా స్వయంగా లొంగిపోయినట్లయితే తెలుస్తుంది. కానీ ఇంతకీ అసలు స్టార్టింగ్ నుంచి కనుక మనం మాట్లాడుకుంటే మెయిన్ ఇప్పుడు జూనియర్ డాక్టర్ ఎవరైతే ఉన్నారో తను ఫస్ట్ వాళ్ళ మమ్మీకి కాల్ చేసి మాట్లాడి ఆయన తినడానికి నైట్ ఎర్లీ మార్నింగ్ మూడింటికి తినడానికి క్యాంటీన్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. సో అక్కడికి వెళ్ళిన సమయంలో ఈ సంజయ్ రాయ్కి ఈ సంజయ్ రాయ్ అనే వ్యక్తి కూడా అందులోనే వర్క్ చేస్తూ ఉంటాడు. గత మూడు నాలుగు సంవత్సరాల నుండి అయితే అందులోనే వర్క్ చేస్తూ ఉంటాడు. సో ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమున్నాయి, అండ్ అందులో కూడా మెయిన్ మెయిన్ బెడ్స్ ఏవైతే ఉంటాయో, కొన్ని వస్తువులు ఏవైతే ఉంటాయో అవి అయితే అమ్ముకునేవాడంట. అయితే ఇప్పుడు మరి అతను ఎలా దొరికాడు ఏంటి అని మనం మాట్లాడుకుంటే కనుక స్టార్టింగ్ అయితే ఎంట్రీ టైంలో ఒకటి సీసీ కెమెరాలో చూసినట్లయితే కనుక అతని చెవుకి బ్లూటూత్ అనేది ఉంది. సో బ్లూటూత్ అనేది ఉంది. అక్కడికి వెళ్ళి తనని రేప్ చేశాక, సో రేప్ చేశాక తనని అత్యాచారం చేశాక అతను అక్కడ నుంచి అయితే వెళ్ళిపోవడం జరిగింది. సో ఎంక్వైరీలో అక్కడ సిబిఐ ఎంక్వైరీలో అయితే మనకి ఏం దొరికింది అంటే అక్కడ అతని బ్లూటూత్ అయితే దొరికింది. సో ఆ బ్లూటూత్ని వీళ్ళు అతని ఫోన్కి కనెక్ట్ చేసి చూస్తే కనుక అంటే డైరెక్ట్ ఆటోమేటిక్ అయితే కనెక్ట్ అయిపోయింది. అంటే అప్పుడే అర్థమైపోయింది ఇతను ఇతను కూడా అందులో భాగమని. అండ్ అక్కడికి ఇంటికి వెళ్ళాక కూడా డైలీ ఎలా అయితే రోజు ఎలా అయితే వెళ్ళి మంచిగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ అండ్ వెళ్ళి మంచిగా తినడం అలాంటి అసలు ఏం జరగలేదు, నేను ఏం చెయ్యలేదు అన్నట్లుగానే వెళ్ళాడు. ఆయన అలా అక్కడ ఆయన అతనికి అంటుకున్న ఏదైతే షర్టుకు అంటుకున్న బ్లడ్ ఏదైతే ఉంటుందో అది మంచిగా వాష్ చేసుకున్నాడు. కానీ అతనికి షూ పైన, అతను వేసుకున్న షూ పైన అయితే బ్లడ్ అదైతే కడగలేడు. సో అది కూడా ఎంక్వైరీలో అయితే దొరికింది. సో దాన్ని దీని ఇక్కడ తన జూనియర్ డాక్టర్ డిఎన్ఏ ఇవన్నీ బ్లడ్ని షాంపిల్గా చెక్ చేస్తే మాత్రం సో అన్నీ ఈక్వల్గా ఉండడం దాంతో సంజయ్ రాయ్ని అయితే నిందితుడు సంజయ్ రాయ్ రాయ్ని అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో ప్రజెంట్ మరి అతన్ని అయితే విచారణ అయితే చేస్తున్నారు. గత ప పదకొండు రోజుల నుంచి అయితే విచారణ చేస్తున్నారు. కానీ ఇందులో పెద్ద పెద్ద హ్యాండ్స్ అయితే ఉన్నాయంటున్నారు. ఈరోజు సుప్రీంకోర్టులో అయితే విచారణ అయితే చేయనున్నారు. ఈరోజు సుప్రీంకోర్టులో మరి విచారణ చేశాక మరి ఇంకా ఏం జరుగుతుంది ఏంటి అనేది చూడాలి. అదేవిధంగా ఈరోజు లైవ్ డిటెక్ట్ సంజయ్ రాయ్కి అయితే లైవ్ డిటెక్ట్ పెట్టి కొన్ని నిజానిజాలు అయితే బయటకు లాగనున్నారు. కానీ దీని మీద అక్కడున్న సీఎం మమతా బెనర్జీ గారు కూడా అసలు ఏం స్పందించడం లేదు. అంటే ఎక్కడ ర్యాలీలు అయినా కానీ అక్కడ నుంచి తొలగించడం కానివ్వండి ఇలా చేస్తున్నారంట తప్ప, బట్ దీనిపైన ఇంకా ఎక్కువ ఫోకస్ చేసి అది అదైతే ఏమంటలేదు. కానీ అక్కడ ఉన్న ఎవరైతే డాక్టర్స్ అయితే ఎవరైతే ఉంటారో అక్కడ ఓన్లీ కలకత్తానే కాదు ఓవరాల్ ఇండియా మొత్తం డాక్టర్స్ నర్సెస్ ఎవరైతే ఉంటారో సో ప్రతి ఒక్కరైతే ఇప్పటికీ స్ట్రైక్ చేస్తూనే ఉన్నారు, ఇప్పటికీ న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నారు. అండ్ అదేవిధంగా వాళ్ళు రేప్ చేసినప్పుడు ఎప్పుడైతే సమయంలో రేప్ చేసినప్పుడు ఒక్కరే కాదు ఇంకా పది మంది వరకు అయితే ఉన్నట్లయితే తెలిసింది. అండ్ అదేవిధంగా మెయిన్ స్పెర్మ్ కా తన బాడీలో స్పెర్మ్ క్వాంటిటీ నూట యాభై ఎంఎల్ స్పెర్మ్ క్వాంటిటీ అయితే ఉంది అంటున్నారు. అయితే స్వయంగా అది ఒక్కరికైతే రాదు, అంటే టూ త్రీ టైమ్స్ చేసినా కానీ అంత అంత టైం అంతవరకు అయితే రాదు. అదేవిధంగా తను చేసే అంటే తను రేప్ చేసేటప్పుడు కూడా ఒక పద్నాలుగు అంటే పద్నాలుగు ఎముకలు కూడా విరిగిపోయినట్లయితే తెలుస్తుంది. పద్నాలుగు ఎముకలు విరిగిపోగా మళ్ళీ అదే విధంగా తన మెడని కూడా మెడను కూడా విరిచేచారని అయితే అక్కడ మనకి ఎంక్వైరీలో అయితే తెలుస్తుంది. సో ఇంకా ఇప్పటికైతే ఎంక్వైరీలో అయితే తెలియనున్నది ఇంకా ఏం జరుగుతుంది ఏంటి అనేది, ఇంకెంతమంది ఉన్నారు. మెయిన్ సంజయ్ రాయ్ని ఒక్కొన్నే ఇక్కడ విచారిస్తే సరిపోదు, గట్టిగా విచారిస్తేనే మెయిన్ మెయిన్ ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళందరూ బయటకైతే వస్తారు, లేదంటే సంజయ్ రాయ్ ఒక్కడే నిందితుడైతే మిగిలిపోతాడు. అదేవిధంగా అక్కడ ఉన్న వాళ్ళు ఏమంటున్నారంటే సంజయ్ రాయ్ని ఉరి తీయాలి, లేదంటే ఆ మెయిన్ పబ్లిక్లోనే ఎన్కౌంటర్ చేసేయాలి అని అంటున్నారు. కానీ మెయిన్ ఏంటంటే అక్కడ అతన్ని ఎన్కౌంటర్ చేసినా కానీ అతన్ని ఉరి తీసినా కానీ మిగతా వాళ్ళు తప్పించుకునే అవకాశం ఉంది. సో కాబట్టి ఇప్పుడు విచారంలో ఇప్పుడు లైవ్ డిటెక్టివ్ లైవ్ డిటెక్ట్ అయితే ఈరోజు అయితే పెట్టున్నారు, అంటే ఈరోజు పెట్టి సో నిందితుడిని అయితే అంటే ఇంకా ఎవరెవరు ఉన్నారు ఏంటి ఎవరెవరు ఉన్నారు అనేది ఈ రోజు అయితే కొంచెం తెలియనున్నది. అండ్ అది ఇంకా సిబిఐ వాళ్ళ అయితే సిబిఐ ఈడీ అయితే విచారణ చేయనున్నది. సో అప్పుడు ఇంకా మిగతా పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సో అక్కడ ఉన్న మళ్ళీ ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఎవరైతే మేనేజ్మెంట్ ఉంటారో వాళ్ళను కూడా ఇన్వెస్టిగేషన్ అయితే చేయనున్నారు. అంటే ఈ రోజు కూడా ఇప్పటికీ కూడా అక్కడ ఉన్న మేనేజ్మెంట్ ఎవరైతే ఉంటారో అక్కడ ఉన్న ఎండీస్ కానివ్వండి, అక్కడ ఉన్న మేనేజర్స్ కానివ్వండి, సో అక్కడ ఎంజీకర్ కాలేజ్ అండ్ అక్కడ హాస్పిటల్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరినీ అయితే విచారిస్తున్నారు ఇంకా. అండ్ ఈ సంజయ్ రాయ్కి ఆల్రెడీ ఇంతకు ముందే నాలుగు పెళ్లిళ్ళు అయినట్లయితే తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఆ మూడు పెళ్లిళ్ళు అయ్యాయి, గత మూడు పెళ్లిళ్ళు అయిపోయినాక నాలుగో పెళ్లి తను వైఫ్ ఎవరైతే ఉంటారో సంజయ్ రాయ్ వైఫ్ భార్య ఎవరైతే ఉంటారో తను రీసెంట్గానే చనిపోయిందని కూడా చెప్తున్నారు. అప్పటికి కూడా ఆ ముగ్గురిని కూడా చాలా వేధించేవాడంట. అప్ప అంటే తను గతం నుంచే గత పది సంవత్సరాల నుంచే ఇలాంటి పనులు చేసేవాడండి. ఇంకా ఇలాంటి రేపులు కాకుండా కూడా కొన్ని దొంగతనాలు కానివ్వండి, అదేవిధంగా కొన్ని వేరే వేరే వాళ్ళ వస్తువులు తీసుకొని వేరే వాళ్ళ దగ్గర అమ్మడం కానివ్వండి, ఇలా చేసేవాడంట. వేరే వాళ్ళని బెదిరించడం ఇలాంటివి కూడా ఉన్నాయి. కానీ ఇంకా ఏవి కూడా బయటకు రాలేవు ఇప్పటి వరకు అయితే. సో ఇవి ఇప్పుడు జూ జూనియర్ డాక్టర్ ఎవరైతే ఉంటారో తనని రేప్ చేస్తున్న సమయంలో అయితే తనతో పాటు సంజయ్ రావుతో పాటు ఇంకా ఎవరో ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇంకా విచారణలో అయితే తెలియనున్నది. అదేవిధంగా ఇప్పుడు రేప్ చేస్తున్న సమయంలో కూడా అంటే తనని బలవంత పెడుతున్న సమయంలో కూడా తనని ఎముకలు అయితే పద్నాలుగు ఎముకలు విరిగిపోయినట్లు కూడా విచారంలో తెలిసింది. అదేవిధంగా మెడని కూడా లాస్ట్కి మెడని కూడా విరి ఇరిచేసి తననైతే చంపుతున్నట్లు కూడా అట్లా కూడా విచారణ అయితే వస్తున్నాయి. అదేవిధంగా ఈరోజు సుప్రీంకోర్టులోనైతే సో విచారణ అయితే తెలియనున్నది, అంటే విచారణ అయితే చేస్తున్నారు. మరి ఇంకా ఏం జరుగుతుంది ఏంటి, ఇంకా నిందితులు ఎవరున్నారు, వాళ్ళు కూడా బయటకు రావాల్సిందే అంటున్నారు. కానీ దానిని అయితే చాలా దారుణంగా అయితే హింసించి హింసించి అయితే చంపినట్లయితే మనకి ఈ వీడియోలో తెలుస్తుంది. కానీ అంత దారుణంగా హింసించడం కూడా అసలు చాలా దారుణం అనే చెప్పొచ్చు. అండ్ ఇలాంటి వాడినైతే రోడ్డు పైనే పబ్లిక్లోనే ఎన్కౌంటర్ చేయాలని అయితే అక్కడ ఉన్న వాళ్ళు అయితే కోరుతున్నారు. సో ప్రతి ఒక్కరైతే వాడిని ఎట్లా అంటే ముక్కలు ముక్కలుగా నరికేయాలి అలా కూడా కోరుకుంటున్నారు. కానీ అతన్ని పట్టుకున్న సమయంలో ఏదైతే ఉందో ఆ సమయంలో వాడు ఎంత ధైర్యంగా ఉన్నాడంటే మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నన్ను ఉరి తీస్తారా తీయండి, అవును నేను చేసిన అని ఒప్పుకుంటున్నాడు తప్ప నేను ఏమాత్రం చెయ్యలేదు అని అంటే అంటలేడు. కానీ అంటే ఇంత ఒప్పుకుంటున్నాడు అంటే ఇంకెవరైనా డబ్బులు ఇచ్చి కూడా మరి ఇది చేయించచ్చా అంటే ఇంకా పెద్ద పెద్ద హ్యాండ్స్ ఎవరైతే ఉన్నాయో మరి ఆ చేతులు మరి వాళ్ళు కూడా ఇంకా ఎందుకు బయటకు రావడం లేదు, అసలు దీనిపైన ఇంకా అక్కడ ఉన్న ప్రభుత్వం కూడా ఎందుకు స్పందించడం లేదు. అదే విధంగా ఇప్పుడు అంటే మనకి స్టే అక్కడ ఉన్న స్టేట్ నుండే కాదు సెంట్రల్ నుంచి కూడా, సో సెంట్రల్ నుంచి కూడా మన బీజేపీ అంటే ఇది ఒక్క విషయంలో అయితే కొంచెం అనాల్సిందే. ఎందుకంటే మన ప్రధాని మోదీ గారు కూడా అసలు దీనిపైన మరి స్పందించడం లేదు, ఎందుకు దీనిపైన ఎందుకు మాట్లాడడం లేదు. కానీ ఎంత ఇండియా మొత్తం షేక్ అవుతున్నా, ఇండియా మొత్తం దానికోసం పోరాడుతున్నా కానీ మరి మన నరేంద్ర మోదీ గారు కూడా దీనిపైన అయితే అసలు ఎలాంటిది మాట్లాడడం లేదు. అదేవిధంగా అక్కడ ఉన్న మమతా బెనర్జీ గారు కూడా అసలు ఏం స్పందించడం లేదు. మరి ఇంతకీ ఈ రోజు ఏం ఏం జరగనున్నదో ఈరోజు చూడాలి. ఎందుకంటే స్వయంగా సుప్రీంకోర్టులోనే ఈసారి అయితే విచారణ ఇంచున్నారు కాబట్టి సో మరి చూడాలి. అదేవిధంగా చాలా పెద్ద పెద్ద అడ్వకేట్లు కూడా అండ్ అదే విధంగా డాక్టర్స్ కూడా ఈరోజు అయితే సుప్రీంకోర్టుకి అయితే చేరున్నారు. అండ్ సుప్రీంకోర్టులోనే అయితే ఈరోజు అయితే విచారణ చేస్తున్నారు. మరి ఏ ఏ విధంగా మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, అదేవిధంగా ఎలాంటి నిజాలు నిజ నిజాలు బయటకు వస్తాయి ఏంటి అనేది అయితే ఈ వీడియో ఈ రోజు అయితే చూడాలి. అండ్ అదేవిధంగా డాక్టర్కి కూడా అంటే జస్టిస్ అని జర జరగాలని ప్రతి ఒక్కరైతే కోరుతున్నారు. సో మన Sasi TV ద్వారా కూడా పక్క మన జూనియర్ డాక్టర్ ఎవరైతే ఉన్నారో సో తనకైతే పక్క జస్టిస్ అయితే జరగాలి మన Sasi TV కూడా కోరుతుంది. అండ్ మీరు కూడా అసలు ఏమనుకుంటున్నారు వాడి గురించి కూడా, సంజయ్ రాయ్ గురించి కూడా ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.